అంటే
వాళ్ళతో ఫోన్ చేయించింది ఈ సన్నాసులే. నిన్ను బెదిరించి పది లక్షలు దోసుకుని వాళ్ళతో పంచుకు తింటారంట. వాళ్ళ వాటా ఎనిమిది ఆడ ఇచ్చేసా, ఏళ్ళ రెండు ఏడిచ్చా. ఆ ఎనిమిది కూడా న్యాయంగా ఏళ్ళకే.
చడావు తీసి కొడతాను గాడిద. నువ్వెంత, నీ బతుకంత. నువ్వు వాళ్ళ మీద చెయ్యేస్తావా? పో, తక్షణం బయటికి పో.
సో కచేరీ కట్టిపెట్టి లోపలికి వెళ్ళండి. వాడు బయటికి వెళ్తే మనం అడుక్కు తినాలి. మంగళవారం పూట బయటికి పంపిన మహాలక్ష్మిని తిరిగి నట్టింటికి తీసుకొచ్చాడు. మొక్కండి, మీకు బుద్ధుంటే వాడి కాళ్ళకు మొక్కండి.
దొరా, అసలు వాళ్ళని కాదు నిన్ననాల. తప్పంతా నీదే. దొరబిడ్డలు కదా అని గారాలు మప్పావు. వాళ్ళకేదైనా పని చెప్పావా? తినటం తొంగోడం, ఇంకేం చేస్తారు? ఎసనాలు ఎదవలతో తిరగటమే కందా.
నన్ను ఏం చేయమంటావురా?
పది గుంజిల్ది.
సుబ్బయ్య అనే ఈ మనిషికి పిడుగు దెబ్బ వల్ల మోగా చెముడు వచ్చాయి. ఆపరేషన్ చేస్తే రెండు వేలు ఖర్చు అవుతాయి. దాతలు ఎవరైనా ఇస్తే బాగుపడి పనిచేసుకుంటాడు. పెద్ద కుటుంబం. డాక్టర్ రాజశేఖర్. అయ్యో పాపం. గుమస్తా గారు, లోపలికి వెళ్ళి రెండు వేలు తీసుకురండి.
దొరగారు, కంపు గబ్బు.
ఊరుకరా, నీకు అన్ని గబ్బులు, అందరూ దొంగలే. ఎవరో పెద్ద డాక్టర్ రాసిచ్చాడు తెలుసా? ఇదిగో బాబు, ఇది తీసుకురా, పక్కన నిలబడు. మీరండి.
అర్రే జెర్రి, కాళ్ళ జెర్రి ఇసం
ఎక్కడా
ఆడి మీద భుజం మీదకు పాకుతుంది, కాలర్ మీదకి ఎక్కుతుంది.
చూస్తావరా? తీసేయి.
అమ్మో ఇసం కాటేస్తే సావే, మందు లేదు.
అబ్బాయి జాగ్రత్త, కదలకు.
ఆయన కదలలేండి, శివుడని మీరే చెప్పారుగా.
ఏదన్నా పుల్లబెట్టి తీసేరా.
కదిలిస్తే మెడ మీద కాటేస్తుంది, మీరు డబ్బిచ్చేయండి. బతుకుంటే సెవిటి ఖర్చు, సస్తే సావు ఖర్చు, మధ్యలో నాకెందుకు? అయిపోయింది. ఐదు లెక్క పెట్టేలాగా వన్ టూ త్రీ ఫోర్. యారా దొంగ సన్నాసి, నీకు చెవుడా మోగా?
పోరిలేరా పాపం, ఓరి నీ వాసన బంగారంగాను నీకెలా తెలిసిందిరా?
ముందు సారా కంపండి, ఆనకాడి బుర్ర కంపండి.
రాజావారు శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయు పురుషసేవే.
మాస్టర్ గారు మీరు దీనిలోకి వచ్చారు ఏమిటండి?
అయ్యా, పిల్ల పెళ్లికి ఎదిగిందండి. ఖర్చులకి డబ్బు దాచుకున్నాను. ఆ కట్న లాంఛనాలకి.
శుభం. ఎంత కావాలి? పాతిక వేలు సరిపోతుందా?
చిత్తం.
రే రమ్మంటూ.
ఇప్పుడు వద్దండి, సంబంధం ఖాయమై శుభలేఖ వేశాక దర్శనం చేసుకుంటాను. తమరి మాటే చాలు.
శుభం. అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టినా మీ డబ్బు సిద్ధంగా ఉంటుంది.
సెలవు.
అరే వీళ్ళు కూడా ఊసనేనా?
ఆడు కళ్ళు ఈరు పాలండి. కళ్ళు నీసుకంపు, పాలు కమ్మట వాసన.
గాడిదని, నా బంగారు గాడిదని, గుర్రంలాంటి గాడిదని.
గిరీశం గారి కోసం మా ఎండి గారు వచ్చారండి. వారిని అర్జెంటుగా కలవాలి.
ఇక్కడ ఎవరో లేరమ్మా.
ఇక్కడే దిగుతామని చెప్పారే. One minute sir. వారొస్తే మా ఎండి శ్రీ సిజే రాజు గారు వచ్చారని చెప్పండి, వారికి తెలుస్తుంది. Sorry for the trouble sir.
It's all right.
తండ్రి లాంటి వారు, ఒక్క మనవి.
చెప్పమ్మా.
నేను వారి సెక్రటరీని. గిరీశం గారి సలహా విలువ తెలియక బేరం చేశాను. వారు నవ్వేసి వెళ్లిపోయారు. ఈ సంగతి మా ఎండి గారికి తెలిసి నన్ను చంపేస్తానన్నారు. గిరీశం గారికి వారి పాతిక లక్షలు వారికి ఇచ్చేస్తామని చెప్పండి. క్యాష్ కూడా తెచ్చాం. తప్పంతా నాదే, మా యజమాని కాదని చెప్పండి. కనీసం ఫోన్లో హలో అనమనండి.
సలహాకి పాతిక లక్షల. హలో అబ్బా
హలో గిరీశం గారా? నేనండి దేవస్థానం చైర్మన్ని. Thank you, thank you, thank you. మీరు చెప్పినట్టే చేయించాను. లడ్డూ ప్రసాదంలో పటికి బెల్లం ముక్కలు ప్రవేశపెట్టడం వల్ల మొత్తం మీద ఎనభై లక్షల ఆదాయం సార్. ప్రస్తుతానికి లడ్డూ ధర పెంచే సమస్య గట్టెక్కాం. మీకు శ్రీవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మీ సలహాకి అక్షర లక్షలు ఉంటా.
రామచంద్ర, ఎవరయ్యా ఈ గిరీశం? ఎవరయ్యా ఈ మహానుభావుడు? లడ్డూ సైజు తగ్గకుండా పటిక బెల్లం తగిలించమన్నాడా? ఆ విధంగా జీడిపప్పు నెయ్యి ఆదా చేశాడా? ఆహా, దేవుడి సేవలోని చిత్రాలు చేయించే ఈ దేవంతకుడు
నన్ను ఇడుసు బాబోయ్, నన్ను ఇడుసు, నన్ను ఇడుసు, లేకపోతే సంపుతా రక్కుతా.
చెప్ నోర్మయస్,
గిరీశం గారు వస్తే గుండేసి వేల్చి పారేస్తారు.
నేను పేల్చి పారేస్తాను.
ఎవడ్రా ఈ పిల్లి పిల్ల?
పిల్లిగా ధర పందికొక్కు.
మార్నింగ్ సార్, నా పేరు జపాను, మా బాసు.
నోర్మై, రెండు బోసానాలు వేసుకుని కోట్లో దూరిపోయాడు. ఎలాగొచ్చాడో తెలదండి. ఆడెవడో గిరీశంగాడంట, ఆడికిడు బంటంట.
అబ్బా, మళ్ళీ గిరీష్వేనా? రై వండదు, మాట్లాడండి. అరే అరే అబ్బా, అరే అరే నీకు బుద్ధి ఉందట్రా? వాడి కోసం నన్ను పడేస్తాడురా. వదిలే లే లే, నీకేం భయం లేదు, లేచి నిలబడు. వాడేం చేయలేవయ్యా మగడ. రై నువ్వు వెళ్ళా మొదలు కూర్చో కూర్చో. ఎడగా నిలబడవయ్యా. అరే మొహం చూడవయ్యా. ఎవరు నువ్వు, నీ పేరేమిటి?
జపాన్ అండి.
చూప్, అసలు పేరేమిటి?
తెలీదండి, గిరీశం గారు ఇలాగే పిలుస్తారండి. ఎందుకంటే నేను జీనియస్ నటండి.
అబ్బో, ఆ గిరీష్ గాడు ఎవడరా?
ఆయన ఇంకా చాలా గొప్ప జీనియస్ అండి.
అసలు వాడెవడయ్యా అంటుంటే?
వారు వారు దేవుణ్ణి ఎలా వర్ణించరండి, ఎక్కడి నుంచి మొదలెట్టనండి? టాటా బిర్లా లాంటి కంపెనీ వాళ్ళకి గిరీశం గారు దేవుడండి. రాష్ట్ర ప్రభుత్వాలు మంత్రులు చీకటి పడ్డాక వారి సలహాలు తీసుకుని ముడుపు చెల్లించి గట్టెక్కుతారు. బిజినెస్ లో ఒక సలహా విసిరితే కోట్లు కురుస్తాయండి. ఆయన చూపు తగిలితే దివాలా ఎత్తి శవాల్లా పడున్న కంపెనీలు లేచి చల్మోహన్ రంగాన్ని డాన్సులు ఆడేస్తాయండి. డబ్బు విషయంలో జంతర్ మంతర్లో మొనగాడనుకోండి.
అదే ఇందాకెవరో చెప్పారు, లడ్డూ ధర పెంచకుండా.
పటికి బెల్లం ట్రిక్కేనా అండి? దేవుడే థ్రిల్లైపోయాడు అనుకోండి.
అవును, అలాంటి వాడు ఇక్కడికి ఎందుకు వస్తున్నట్టు?
అది అడక్కదు, అది దేవరహస్యం. చెబితే నా తల తీసేస్తాడు.
ఎందుకే ఇప్పుడు వస్తున్నాడు?
ఎప్పుడో ఎందుకో ఎక్కడికో ఎవరికి తెలుసు గిరీశం గారి లీలలు.
ఒరే రామంటూ, గిరీష్ గారికి తూర్పు గదిలో విడిదని పట్టే ఒళ్ళు మండిందంటే సార కూడా చేయి, జాగ్రత్త.
చిత్తం, తల ఇంటి కట్టమంటారా? పొద్దుపోయింది సామి, బట్టలు మార్చుకుని పడుకోండి. ఆయన వస్తే నేను చూసుకుంటాగా.
నీ గురించే భయంరా. ఊసనా గీసనా అంటూ ఐదు గారిని అడగొడితేను
ముక్కులు మూసేసుకుంటాను చెప్పానుగా. తప్పుడు పనులు చేయను. క్యారీలో పోయిను, ఫ్యాస్కోలో పాలు, పళ్ళెంలో పళ్ళు పెట్టాను, పక్కేశాను. మీరు పదండి పదండి.
శరణు శరణు మహాప్రభో, శరణు శరణు. ఈ గిరీశాన్ని కాపాడండి.
అరే వచ్చారా? లేవండి లేవండి.
లేవను. మీరు శరణిచ్చి పది గంటలు నిద్రకి చోటిస్తే తప్ప లేవను.
మీరు ఇక్కడ ఉన్నట్టు నరమానవుడికి చెప్పను. రండి భోంచెదురు గాని దయచేయండి.
అమ్మో, భోజనం అంటే పది నిమిషాలు నిద్రపోతుంది.
గురూజీ,
నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకే తెలియదు. పడుకోవాలి, వాలి పడిపోవాలి, పడుకోవాలి, పడుకోవాలి.
గురూజీ.
ఎక్కడ? మెట్ల కింద, పెరట్లోనా?
మంచివారే. అదిగో మీకోసం గది పడక భోజనం అన్నీ ఏర్పాటు చేసినాం.
Thank you sir, good night.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి.
ఓం లక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఏమిటయ్యా ఇది?
మహారాజా నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అయ్యా, అపరిశుభ్రంగా ఉన్నాను, తమరు ఎదుట నిలిచే అర్హత నాకు లేదు. ఐదంటే పదే నిమిషాలు. ఈలోగా నాకు మీ తోటలో దొరికిన కనక మహాలక్ష్మి ప్రసాదం ఏమిటో పరిశీలించండి. వచ్చి వివరాలు దాఖలు పరుచుకుంటాను. జపాన్.
ఇప్పుడే తవ్వు తెచ్చిన బాపతలాగా ఉంది. రే రమ్మంటూ ఆ పెడితెరు ఏముందో?
తేనె కావచ్చు, యాప నూనె కావచ్చు,
నీ బోర్డు జోసాలు అడగలేదు, పలుగు తెచ్చి తాళంది.
ఏలు చాలు.
ఎంత బాగున్నాయా ఇవన్నీ నాకే.
రామ్
అబ్బా కదలకమ్మా.
ఇంద్రాణి.